గౌరవనీయులైన మన హెల్త్ మినిస్టర్ గౌరవనీయులైన తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి సార్ గారు, అలాగే మన ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు దామోదర రాజనరసింహ సార్ గారికి నమస్కారాలు సార్. వినాయక చవితి శుభాకాంక్షలు కూడా సార్. మెడికల్ డిపార్ట్మెంట్లో మీరు అనేక రకాలుగా కొత్త మార్గాలుగా కొత్త రకాలుగా చేయాలనుకుంటున్నారు. కానీ ఎక్కడ కూడా ఇచ్చే మార్గాన్ని కూడా మీరు ఎన్నో రకాలుగా కష్టపడుతున్నా కూడా ఇప్పుడు ఈ పది సంవత్సరాల్లో నాశనం అయిన దాన్ని ఒక కొలిక్కి తెస్తున్నారు. కానీ Dme పరిధిలో ప్రమోషన్స్ ఆపటానికి కారణం ఏంటి సార్? ఈ పది సంవత్సరాల నుంచి వాళ్ళకి ప్రమోషన్స్ ఆగిపోతున్నాయి. డిపిసి వచ్చే ఆగస్టు థర్టీ ఫస్ట్ దాకా ఉంచుతున్నారు. ఆ తర్వాత ఆగస్టు థర్టీ ఫస్ట్ అయ్యేటప్పటికి ఈ ప్యానల్ ఇయర్ అయిపోయింది, నెక్స్ట్ ప్యానల్ ఇయర్ అంటున్నారు. ప్రతిసారి గవర్నమెంట్కి రాయాలంటున్నారు. ఎన్నిసార్లు గవర్నమెంట్కి రాస్తారు చెప్పండి సార్, చెప్పండి. ఒకటి దాంట్లో డిఎంఈలో ఇప్పుడు మెడికల్ కాలేజెస్ ఎక్కువైపోయినాయి. మెడికల్ కాలేజీల్లో పోస్టులలో వాళ్ళకి డైటీషియన్ పోస్ట్ కానీ, మైక్రోబయాలజీ, మైక్రో కెమిస్ట్రీ, లైబ్రరీ పోస్టులు, ఈ పోస్టులకు ప్రమోషన్స్ ఇవ్వట్ల. వాళ్ళకు ఆల్రెడీ వచ్చేసింది, డిపిసి పెడుతున్నాం పెడుతున్నాం అంటున్నారు, లాస్ట్కి ఇవ్వకుండా మానేస్తున్నారు. ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా ఇదే పనిగా జరుగుతుంది. ఆ గ్రౌండ్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క రూల్ ఉండేది కదా సార్. ఇప్పుడు ప్రజారోగ్యానికి, వైద్య విధాన పరిషత్తుకి, డిఎంఈకి మూడింటికి కలిపి ఒకటే జీవో ఉంటుంది కదా, రకరకాల జీవోస్ అయితే ఉండవు కదా. వీళ్ళకి ఎందుకు ఇలా సతాయిస్తున్నారో అర్థం కావట్లేదు. ప్రతిసారి తీసుకురావటం, ఆగస్టు దాకా ఉంచటం, ఆగస్టు ఎండింగ్కి వచ్చేటప్పటికే గవర్నమెంట్కి రాయాలంటాం, పోవటం, ఇలా నడిపిస్తూ ఉన్నారు. కానీ ఈ సంవత్సరం అన్న వస్తాయని చెప్పని ఆశతో ఎదురు చూస్తుంటే ఏం జరగట్లే. మరి డాక్టర్లకు జరుగుతున్నాయి. వీళ్ళు ఖాళీ కా కాంట్రాక్టర్ తోటి కుమ్మక్క అయిపోయి ఈ డైటీషియన్ పోస్టులు రాకుండా చేయాలని చేస్తున్నట్టు కనిపిస్తుంది. కాబట్టి దయచేసి దీని మీద మీరు క్లారిటీ ఇవ్వండి సార్. వాళ్ళకి థర్టీ ఫస్ట్ లోపల డిపిసి అయితేనే ఫస్ట్ వీక్లో అన్న పోస్టింగ్స్ ఇవ్వచ్చు. కాబట్టి వాళ్ళకి నిన్న వైద్య విధాన పరిషత్ వాళ్ళకి డిపిసికి పోయింది. ఇప్పుడు సెక్రటరియట్లో కూడా ఎలా అయిపోయిందంటే ఆ సుల్తానియా మేడంకి ఇచ్చినారు. ఆ మేడము పది రకాల కొర్రీలు పెడతా ఉంటుంది. ఆమెకి ఆమె ఎందుకు చేస్తుందో అర్థం కావట్లే. ఇది క్రిస్టియానా మేడం గారి దృష్టికి రా తీసుకురావడానికి చాలాసార్లు ట్రై చేసినాము, మొన్న కుదరలేదు, మేడం గారు లీవ్లో ఉన్నారు. ఈ ఆవిడ అలా చేస్తూ ఉంది. దీంట్లో చాలా రకాలుగా ఉన్నాయి సార్, అనేక కోణాల్లో. ఏ కోణం అన్నా ఉండండి, మాకు సంబంధం లేదు. దయచేసి వీళ్ళకి ప్రమోషన్స్ ఇవ్వండి. వాళ్ళు అదే డాక్టర్స్కి అయితే ఇమ్మీడియట్లీ ప్రమోషన్స్ ఇస్తున్నారు. జూనియర్ డాక్టర్స్ కూడా గొడవ చేస్తే ఇమ్మీడియట్లీ అయిపోతుంది. ఈవెన్ మంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించి వీళ్ళకి ఇవ్వమని అంటే Dme గారు ఆయనకి రాలేదని ఆయన కోర్టుకు వెళ్ళి తెచ్చుకున్నాడు. మరి అలా ఇప్పుడు వీళ్ళకి అవకాశం ఉండి వీళ్ళకి వచ్చే అవకాశం ఉంటే కూడా ఎందుకు ఇలా సతాయించటం అంటే ఇది మంచి పద్ధతి కాదు కదా సార్. దయచేసి దీని మీద యాక్షన్ తీసుకొని ఇమీడియట్లీ వాళ్ళకి డీపీసీ రేపు ఎల్లుండిలో అయిపోతే, థర్టీ ఫస్ట్ లోపల అయిపోతే పని అయిపోతుంది సార్. అప్పుడు ఫస్ట్ వీక్లో అన్నా వాళ్ళకి ప్రమోషన్స్ ఇవ్వచ్చు. కనీసం ఉద్యోగం ఎందుకు చేస్తాం సార్? ప్రమోషన్ వస్తుంది, ఫర్దర్గా ఉపయోగపడుతుంది అనే కదా. మరి అట్లా లేకుండా ఇట్లా చేయటం ఆ గ్రౌండ్లో సార్. ఇంకొకటి కూడా, రేపు ముప్పయో తారీఖు మీరు అసెంబ్లీ అంటున్నారు. ఈ అసెంబ్లీ ఒక అమెండ్మెంట్ తీసుకోరండి సార్. అనేక రకాలుగా తెస్తున్నారు కదా, తీసుకోరండి. ఎందుకంటే ఈ డైరెక్టరేట్ లోపల అక్కడక్కడే మారిపోతున్నారు, అక్కడే ఉండిపోయి పాతుకుపోయి పాతోళ్ళు అయ్యి ఈ హెచ్ఓడీలు కొత్తగా వస్తుంటే వాళ్ళకి రాంగ్ గైడ్లైన్స్ ఇస్తున్నారు అక్కడ ఉండిపోయిన వాళ్ళు. కాబట్టి దయచేసి అమెండ్మెంట్ చేసి వీళ్ళందరూ కూడా ఇప్పుడు కాలేజీలు వచ్చినాయి, చాలా పోస్టులు వచ్చినాయి, ఇందులో వాళ్ళు టెన్ పర్సెంట్ దాకా బయటికి వెళ్తే బయట వాళ్ళు లోపలికి వస్తే వీళ్ళకి ఆ బాధ ఏంటో తెలుస్తుంది. ఇక్కడే అపాయింట్మెంట్ అయిపోయి ఇక్కడే ఉండిపోయి ఇక్కడే ఫర్దర్గా రిటైర్మెంట్ అయిపోతున్నారు. దానివల్ల ఏమవుతుందంటే కొత్త వాళ్ళకి పాతోళ్ళు అనేక రకాలుగా రాంగ్ గైడ్లైన్స్ ఇస్తున్నారు. ఈ రాంగ్ గైడ్లైన్స్ వలన చాలామంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి. మీరు టీచింగ్ సైడ్లో ఉన్న వాళ్ళకి ప్రొఫెసర్కి అసిస్టెంట్ ప్రొఫెసర్కి అరవై ఐదు ఏళ్ళు చేసినారు. మరి వీళ్ళకి కూడా టీచింగ్ సైడే కదా, వీళ్ళకు ఉన్న వాళ్ళకి కూడా చెయ్యాలి కదా. నర్సెస్కున్నారా? వాళ్ళకి ఎవరికి కూడా చెయ్యట్లేదు కదా టీచింగ్ సైడ్లో. మా వాళ్ళు కూడా టీచింగ్ సైడ్లో లేరా? ప్రొఫెసర్స్ అసిస్టెంట్ ప్రొఫెసర్స్ టైప్లో లేరా? ఉన్నారు కదా ప్రిన్సిపల్స్ వాళ్ళంతా, వాళ్ళకి కూడా చెయ్యాలి. మరి వాళ్ళకి చెయ్యట్లే, డాక్టర్స్దే చూసుకుంటున్నారు. ఆనాడు రా ఆ Dme రమేష్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తే ఆయన ఓవర్గా నాకే అన్నీ తెలుసు అన్నట్టు ఆయన స్వార్థం చూసుకున్నాడు, మిగిలిన వాళ్ళని అందరినీ భ్రష్టు పట్టించిండు. అక్కడ చూద్దా ప్రజారోగ్యంలో చూద్దాంటే గడాల శ్రీనివాస్ అట్లా నాశనం చేశాడు. ఈ వ్యవస్థనంతా సెట్ చేసుకొని దామోదర్ రాజు నరసింహ సారు అసలు మన ఆరోగ్య శాఖ మంత్రి డైనమిక్గా పనిచేస్తున్నాడు. ఆయన ఆయన ప్రతిదీ కూడా సబ్జెక్టు పరంగా ప్రతి ఒక్కటి ఆచి తూచి అడిగి చేస్తున్నారు. అలాంటప్పుడు వాళ్ళకి ఇప్పుడు కూడా వీళ్ళకి అన్యాయం జరిగితే బాగోదు సార్. దయచేసి ఈ డీపీసీని రెండు రోజుల్లో తెప్పించి డీపీసీ చేయండి. చాలా మటుకు డాక్టర్లు కూడా ఈ కాంట్రాక్టర్తో కుమ్మక్కయ్యి వాళ్ళకి నెలసరి సరుకులు వాళ్ళకి ముడుపులు ముట్టేట్టు చేసుకుంటున్నారు. కాబట్టి ఈ డైటేషన్ పోస్టుల్ని అవాయిడ్ చేస్తున్నారు. వీళ్ళు ఒకళ్ళు ఉంటే అడ్డం ఉంటుంది కదా. కాబట్టి దయచేసి వాళ్ళు చదువుకుందెందుకు, చదువుకొని ఉద్యోగం చేస్తున్నారు కదా. ఇప్పుడు పైగా మీరే ఎంకరేజ్ చేస్తారు చదువుకున్న వాళ్ళు ఇంకా బాగా చదవండి అని. నిన్న ఉస్మానియా యూనివర్సిటీలో మన సీఎం గారే అంత గ్రేట్గా చెప్పినారు, ఎడ్యుకేషన్కి మెడికల్కి నేను బ్రహ్మాండంగా చూస్తానని. అలాంటప్పుడు ఇక్కడ మెడికల్లో ఉన్న వాళ్ళకి వీళ్ళకే రాకపోతే ఎంత బాధపడతారు సార్. దయచేసి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రమోషన్స్కి డీపీసీలు అన్నీ వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటున్నారు ప్రతి సంవత్సరం. ఆగస్టు థర్టీ ఫస్ట్ వచ్చేటికి క్లోజ్ చేస్తున్నారు. కాబట్టి ఈసారన్నా న్యాయం చేస్తారని మన మంత్రి గారు కానీ సీఎం గారు కానీ ఈ వీడియో సీఎం దాకా చెల్లి మన మంత్రి గారి దాకా వెళ్ళి ఆటోమేటిక్గా వాళ్ళకి రేపు ఎల్లుండిలో డిపిసి అయిపోయేది చేయండి. సెక్రటరేట్లా ఆ డిపిసికి ఆ సుల్తానియా మేడము తెగ సతాయిస్తుంది. దయచేసి ఆ మేడంను కూడా మార్చండి, ఎందుకంటే చాలామంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి. అది మీరు ఒకటి దృష్టిలో పెట్టుకోండి సార్. ఎంక్వైరీ చేసి మీరు దయచేసి వీళ్ళకి డీపీసీలు ఇప్పించి వీళ్ళకి ప్రమోషన్స్ ఇప్పిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మీ మా ప్రసన్న.